అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మేషరాశి వారికి గురువారం నాడు వీరి యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుందో, ఈ రేపటి రోజున వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా మేషరాశి వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాము. మేషరాశి వారి యొక్క మనస్తత్వం గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాము. మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు చాలా ధైర్యంతో ఉంటారండి. అంతేకాకుండా ఏదైనా కానీ అంటే పని కానీ లేదన్నా వ్యవహారం కానీ చాలా చక్కగా అలాగే నిర్భరతనంతో చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే ఏదైనా ఒక విషయాన్ని ఎవరితోనైనా చెప్పాల్సి వస్తే నిర్మోహమాటంగా చెప్పేస్తారు. ఉన్నది కానీ లేనిది కానీ, లేదంటే వీరికి ఏదైనా నచ్చకపోతే మాకు అసలు ఏమి నచ్చలేదని చెప్పి మొహమాటం లేకుండా ముక్కుసూటిగా చెప్పేస్తారనమాట. ఇలా ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. మరి ఆమె ఎవరో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈరోజు ఈ వీడియో ద్వారా. ఈ రాశి వారికి ఖచ్చితంగా వీరి జీవితంలో రేపటి రోజున ఎలాంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను మీరు తెలుసుకుంటే నిజంగా అయితే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే వీళ్ళకి రేపటి రోజున చాలా అంటే అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుండి అంటే మీ మనసులో ఏదైనా కానీ ఏదైనా జరుగుతుందా జరగదా, అలాగే అసలు ఈ పని అవుతుందా లేదా అన్నటువంటి విషయంలో మీరు చాలా ఎక్కువగా అపోహలు చెందుతూ భయపడుతున్నటువంటి విషయాల్లో కూడా మంచిగా రేపటి రోజున మీకు మంచి మార్పులు చేర్పులు అయితే చోటు చేస్తారు. ఇక ఈ రాశివారు అంటే మొదటి నుండి కూడా ఆత్మగౌరవము, స్వయం ప్రతిష్టత వీళ్ళకి అధికారికంగా అంటే మేము ఇలాగే ఉండాలి, దర్జాగా ఉందాగా ఉండాలి అని చెప్పి అనుకుంటారే కానీ ఎవరిని కూడా శాసించారనమాట. అలాగే విషయాలలో ఎక్కువగా ఆలోచనలు తీసుకొని తారాస్థాయిలో ఉంటాయి వీరి ఆలోచనలు. అలాగే మంచి మంచి ఊహలను ఊహించుకుంటూ ఉంటారు. వీరు తలిచినటువంటి పనులు చాలా వరకు కూడా సాధిస్తారు. ఏకసంతగ్రహిలాగా పేరు కూడా పొందుతారు. అలాగే అనుకున్న ప్రతి పని కూడా ఖచ్చితంగా కూడా పూర్తి చేయాలి, మనస్తత్వం కలిగి ఉండాలని చెప్పి అనుకుంటుంటారు. ఏ పనైనా కానీ వెంటనే తెలుసుకోవడం అనేది వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఇక మంచిగా వీరు చేసే ప్రతి పని కూడా అంటే ఏ పనిని అనుకుంటే ఆ పనిని సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వేదాంతమైనటువంటి విషయాలు కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి మాటలతో మంచి రాచి టీవీ వ్యక్తం అంటే వీరి వారికి వ్యక్తం అవుతుంటాయి అన్నమాట. కొంత గర్వం కూడా ఈ రాశి వారిలో గోచరిస్తూ ఉంటుంది. అలాగే వీరు ప్రతి మాటలు కూడా అన్ని నిష్కపటంగా పలుకుతుంటారండి. ఇక వీరు వాగ్దానాలకి బాగా కలిగి ఉంటారు. కపటం లేనటువంటి మాటలు వీరు పలుకుతారు. మంచి వాగ్వాది వీరు చాలా ఇష్టంగా ఉంటుంది. ఇక కొన్ని సందర్భాలు వీరు చాలా నెమ్మదిగా నిదానంగా ప్రవర్తిస్తుంటారు. వీరి యొక్క ఆధిక్యతను చూసి ఈర్ష్యపడేటువంటి వాళ్ళు కూడా వీరి యొక్క నడవడిక అనేది చూస్తూ ఉంటారు.
ఇక వీరు పొగరుగా అస్సలు ఉండరండి. అదేవిధంగా ఎవరినైనా కానీ వీరిని బెదిరించినప్పటికీ కూడా వీరు అస్సలు భయపడడం కానీ వెనుకడుగు వేయడం కానీ ఇలాంటివి అస్సలు ఉండవు. అయితే ఈ రాశి వారు అంటే వీరికి సంబంధించిన విషయంలో చాలా వరకు కూడా దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. ఇక వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని చెప్పుకోవాలి. దీనివల్ల అనేక మంది శత్రువులు కూడా అవుతారు. కానీ వీరి కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదండి. అలాగే ఒకరిపైన కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేటివి వీళ్ళకి అసలు చెందవట్టే చేతవు. అయితే ఈ రాశి వారు ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకున్నటువంటి వ్యక్తులే కానీ వేరే వాళ్ళకి కీడు మాత్రం అసలు కోరుకునే వ్యక్తులు కాదు. అయితే వీరిని మాత్రం చాలామంది శత్రువులుగా భావించే ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి జీవితంలో అలాగే జాతకంలో వీరికంటే ఎన్ని మంచి అలవాట్లున్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైన మంచి వ్యక్తిత్వం కారణంగా ఈ రాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తి యొక్క సొంత అభిప్రాయం గలవారిగాను పేరు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారు బంధాలకి, అనుబంధాలకి అధికమైనటువంటి ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైన వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులు కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారి జీవితంలో మంచి స్థితికి రావడానికి కూడా ఎన్నో రకాల కష్టాలు పడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. వీరి వద్ద అబద్ధాలు చెప్తే వీరికి అస్సలు నచ్చదండి. ఇతరులు చెప్పేటువంటి విషయాలను నిజానిజాలు ఏంటనే విషయాన్ని గ్రహించి, ఊహించి వీరి రాశి వాళ్ళు చాలా తొందరగా గ్రహించగలుగుతారు. అలాగే రాశి వారు డిఫరెంట్గా ఆలోచించడం వంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ విధంగా మంచి మనస్తత్వం వల్ల వీరు అందరూ కూడా ఇష్టపడడం చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వాళ్ళని చూసి ఓర్వలేకపోతుంటారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన జెలసీ అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ జెలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడం కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయినప్పటికీ కూడా ఈ రాశి వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పడేటువంటి కుట్రలు కూడా తిప్పికొట్టగలిగేటువంటి సామర్థ్యము వీరి రాశి వారిలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నేర్పరితనము, చాకచక్యము, సమయానుకూల మాట్లాడడం వంటివి ఈ యొక్క తెలివితేటలు ఈ రాశిలో అత్యధికంగా కనిపిస్తాయి. ఇటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా వీరి ఒక మార్పులు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏ స్త్రీ కారణంగా ఈ రాశి వారి జీవితంలో ఆస్తికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. ఈ సమయంలో ఒక రకమైన అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవచ్చు. కేవలం ఒక స్త్రీ కారణంగా ఆమె ముఖ్యమైనటువంటి అంటే మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళిన ఆమె ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడమా లేదా ఆ స్త్రీ మీకు ఎదురవ్వడం ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేటివి జరుగుతాయి. ఇక ఏ పనులైతే మీరు చేయలేమని చెప్పేసి అనుకున్నవి కూడా ఆ పనులు కూడా మీకు అనుకూలంగా మారిపోయే విధానంగా ఇదంతా కూడా మీకు చక్కగా అయితే అనుకూలంగా ఉంటాయండి. అంతేకాకుండా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, లేదంటే మీ సోదరి కావచ్చు, లేదంటే మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ కూతురు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగా మీకు రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం పరమేశ్వరుడి దగ్గర, ఇది పరమేశ్వరుడికి దగ్గర నుండి నడిపిస్తున్నాడు. ఆ యొక్క స్త్రీ మీ నిర్ణయం పాటించడం కానీ, ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో కలగడం కానీ, ఇవన్నీ కూడా మీకు రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితి కూడా స్త్రీలను ఎట్టి పరిస్థితిలో కించపరచకండి, అగౌరవపరచకండి, గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. ఇక అలాగే ఒకవేళ ఈ రాశి వారు స్త్రీలైతే కనుక మీ అక్క చెల్లెలు ఆడపడుచు లాంటి వారిని యొక్క సలహాలు తీసుకోండి. ఈ విషయంలో వారి సలహా తప్పక చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ యొక్క సమయంలో చాలా కీలకమైనటువంటి మార్పులు అయితే రేపటి చూస్తుంది చేరు చూసుకోబోతున్నాయి. అయితే ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువేయండి. మీరు ఖచ్చితంగా మీరు చేసే పనులలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో కూడా సంపన్నమైనటువంటి ఆహారం అలాగే ముందుకు సాగండి. మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి భాగస్వామిని మీరు మీకు ఆదరించవలసి వస్తుంది. ఇబ్బంది పెట్టని చెప్పి శత్రువుల యొక్క ఎత్తులు కూడా ఫలించవు. ఆర్థికంగా మధ్య ఫలితాలు కనిపిస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు మీరు ముఖ్య సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులకు సలహా తప్పకుండా తీసుకోండి. ఇక కుటుంబ సభ్యుల్లో కీలక నిర్ణయాలన్నీ కూడా మీరు చేపట్టే అన్ని పనులు కూడా సక్సెస్ఫుల్గా సాగుతాయి. మీ జీవితంలో ప్రతి ఒక్క విషయంలో ఆందోళన, ఒత్తిడి అనేది సహజంగా ఉంటాయండి. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా కూడా మీకు మంచిగా జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్ ఆలోచించి ఖచ్చితంగా విజయవంతం చేయండి. అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అని తెలుసుకోండి. ఇంకా సందర్భాల్లో మీరు చేయనటువంటి పొరపాటుకు నిందపడవలసి వస్తుంది. అలా అని చెప్పి ఎక్కువ ఆవేశపడంగానే ఆలోచనలో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో ఉంటే ఆ పొరపాటు చేయలేరు. ఇక ఆరోగ్య విషయంలో కూడా రేపటి రోజున మీరు శ్రద్ధ పెట్టాలి. ప్రయాణంలో ముందుకు జాగ్రత్తగా ఉండాలండి. ఖచ్చితంగా మీకు ఈ జూన్లో 5వ తారీఖున మీరు ఖచ్చితంగా అమెరికా రకాల చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆశ్చర్యానికి గురైనటువంటి సంఘటన కూడా మీకు తప్పకుండా చూస్తారు. అలాగే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. ఇక ఈ రాశి వారి జీవితంలో విలువైనటువంటి విశేషమైన ప్రయత్నంతో రేపు ఉండకుండా చేయ తప్పక పొందుతారు. ప్రారంభించే పనిలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికతో ముందైతే సాగుతారు, కానీ ఖచ్చితంగా అనుకున్న సాధిస్తారు. ఇక స్త్రీ విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగితే ఆ స్త్రీ వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకున్న సంచలంగా వ్యవహరిస్తారు. కాబట్టి కొంచెం తీసుకున్నటువంటి నిర్ణయాలు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హత అయినటువంటి ప్రతిఫలాన్ని తగ్గించుకుంటారు.
కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలా అని చెప్పి మీరు ఏం ఆలోచించడం అంటే అవసరం లేదు. చెడు విషయాలు తప్పకుండా పక్కన పెట్టండి. అలాగే చెడ్డవారు కూడా మీ యొక్క పక్కన చేరి మీ అభిప్రాయాలు ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలు పోవద్దు రేపటి రోజున. అలాగే కుటుంబ జీవితంలో నూతన ఉత్సాహాలు నింపుతాయి. మీ తోబుట్టుల దగ్గర బంధువులతో ఆనందకరమైన జీవితాన్ని తప్పకుండా పొందుతారు. వారితో మీ అనుబంధం బలపడుతుంది. అలాగే శుభకార్యాల అభివృద్ధి పనుల గురించి చర్చలు జరుపుతారు. అలాగే మీ పిల్లల యొక్క ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారితో మీ బంధం మరింతగా ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. అలాగే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య విషయంలో కూడా రేపటి రోజున మీకు నూతన శక్తి అయితే చైతన్యాన్ని అయితే అందిస్తూనే కానీ లేదా చేయకపోదు కదా. మరింత చురుగ్గా ఉత్సాహంగా ఉంటారు. అంతే ఎక్కువగా భయపడకండి. దీర్ఘకాలిక ఆరోగ్యానికి మీరు ఏదో ఒక విధంగా యోగా లాంటివి చేసుకోండి. అలాగే విజయాలకు బాటలు వేసిన రేపటి రోజు చక్కగా ఒక ప్రణాళిక శ్రమకు తగిన ప్రతిఫలం గుర్తింపు అయితే లభిస్తుంది. సృజనాత్మకమైన ఆలోచన నైపుణ్యాలకి అధికారులను మీ యొక్క వైపు తిప్పుకునేలాగా మీ చేష్టలు అయితే ఉండబోతున్నాయి. ఇక మీ ఎదుగుదలను కొంతమంది చూసి ఓర్వలేకపోతారు. సహ ఉద్యోగులతో మీ సంబంధాలు రెట్టింపు అవుతాయి. ఇక ఆ శుభ సూచికగా అన్ని రకాలు కనిపిస్తున్నాయి. ఊహించినటువంటి మార్గాల నుండి నాకు ధనలాభం కలిగే అవకాశం అయితే ఉన్నాయి. మీ ఆర్థిక ప్రణాళికలు మీకు అన్ని విధాలుగా ఆర్థిక పరించి ఎంతవుతుందో మీరు పెట్టుబడి తీసుకున్న నిర్ణయాలు కూడా మీకు మంచి లాభాలు పెట్టుబడి. అలాగే కుటుంబ సభ్యుల అవసరం తీర్చగలుగుతారు. ఆర్థికంగా మరింత స్థిరత్వాన్ని అయితే పొందగలరు. వ్యాపారస్తులకి వ్యాపారం ఉంది. నూతన విజయాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క సృజనాత్మకత వ్యాపార వ్యూహాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక కొత్త భాగస్వాములు కూడా మంచిగా ఒప్పందాలు కూర్చుకునేలాగా మీకైతే మంచి అవకాశం అనేది
మీకు వస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.